నమస్కారం, V1 news కి స్వాగతం. పేద కుటుంబానికి ఆదుకున్న సాలూర ముదిరాజ్ సంఘం సభ్యులు. నిజామాబాద్ జిల్లా సాలూరు మండల కేంద్రంలో ఇటీవల పోతగంటి వీరయ్య ఇల్లు సిలిండర్ పేలి పూర్తిగా దగ్ధం అయిన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న సాలూర ముదిరాజ్ సంఘం వాళ్ళు యూత్ కలిసి పరామర్శించి తమ వంతు సహాయంగా 16,300 రూపాయలను మరియు 70 కిలోల బియ్యాన్ని అందజేశారు. మరియు అదేవిధంగా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ పేద కుటుంబానికి ఆదుకోవాలని వారు తెలియజేశారు.
మండలంలో ముదిరాజ్ సంఘం తరపున సాయినగర్ కాలనీలో 3 రోజుల క్రితం సిలిండర్ పేలిన దీంట్లో ఆమెకు మా ముదిరాజ్ సంఘం తరపున ఆర్థిక సాయం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా భవిష్యత్తులో ఎవరైనా సాయం చేసే ఉంటే వారు సాయం చేయాలని మా సంఘం తరపున కోరుతున్నాం.
ఏదైతే సాలూర గ్రామంలో ఒక 3 రోజుల క్రితం గ్యాస్ సిలిండర్ పేలి మొత్తం దగ్నమైపోయి మా ముదిరాజ్ తరపున 16,300 రూపాయలు ఆర్థిక సాయం చేసినాం. మరియు 75 కిలోల బియ్యం సాయం చేసినాం. మా యూత్ తరపు నుంచి వాళ్ళకు ఎంతనో కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. కావున ఎవరైనా ఉంటే ముందుకొచ్చి దాతలు వాళ్ళకు ఆర్థిక సాయం చేయగలని కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.